చాలా భయంకరమైనటువంటి, చాలా ఇంపార్టెంట్ ప్రజా ఆరోగ్య సమస్య గురించి ఎక్సైజ్ ఆఫీసర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇది ఏంటి అంటే, మామూలుగాను ప్రభుత్వాలన్నీ కూడాను ప్రజల శ్రేయస్సు కోరుతాయి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతాయి, ప్రజలకు మంచి విద్య ఇస్తాయి, ప్రజలకి నిత్యావసర వస్తువులు ఏవైతే కరెక్ట్ అయిన ధరల్లో అందుబాటులో ఉండాలో అవి చేస్తాయి. ప్రభుత్వాన్ని మనం ఎన్నుకునేది ఈ కారణం చేతనే. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం యొక్క అధినేత, ఆయన ఎలక్షన్స్ క్యాంపెయిన్లో చాలా గట్టి గట్టిగా ప్రతి చోట మందుబాబులు మీ అందరికి కూడాను నాణ్యమైన మందు ఇస్తాను, చీప్ లిక్కర్ ఇస్తాను, చాలా బాగుంటుందంటే మన మందుబాబులు అందరూ ఓటేశారు, ఆయన్ని గెలిపించారు. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? చీప్ లిక్కరు తక్కువ ధరకు వస్తుందో లేదో తెలీదు, దాంట్లో నాణ్యం ఉందో లేదో తెలీదు, కానీ ఆ మద్యం మొత్తం కూడాను విషపూరితమైనది. మీ అందరికీ తెలుసా, మనం పొలాల్లో ఎండ్రిన్ తాగితే ఏమవుతుంది? రెండు మూడు గంటల్లో చనిపోతారు. ఎండ్రిన్ లాంటి విషపూరితమైనటువంటి పదార్థమే ఈ నకిలీ మందు, నకిలీ మద్యం. అది మన ప్రభుత్వం యొక్క కనుసన్నల్లో జరుగుతుంది. అంటే ఇది ఎవరో పేద ప్రజలు చేసేది సారా కాసుకుంటుంటుంటే ఈ ఎక్సైజ్ అధికారులు వెళ్ళి ఆ కుండలు పగలగొట్టి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడుతుంటారు కదా, అది కాదు. తెలుగుదేశం ఎమ్మెల్యే స్థాయి మనుషులే ఇది ఈ నకిలీ కర్మాగారాన్ని, నకిలీ మందు కర్మాగారాన్ని తయారు చేయడము స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది కాదు, ఇప్పటికి పదహైదు నెలలైంది. ఎన్ని లీటర్ల మందు ఎంతమంది బాడీలోకి వెళ్ళింది, ఎన్ని లీటర్ల మందు ఎన్ని వైన్ షాపుల్లోకి వెళ్ళింది, ఎంతమంది కుటుంబాలని నాశనం చేసిందో మీ అందరికీ ఇప్పుడు తెలియదు, కొన్ని రోజులు తెలుస్తుంది. ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన చేసిన మద్యం పాలసీలో ఒక్క మనిషి కూడా చనిపోలేదు. ఇది నేషనల్ సర్వేనే చెప్పింది. ఇప్పుడు ఈ పదహైదు నెలల్లో దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మంది చనిపోయారు. అంటే కొన్ని లక్షల మంది అనారోగ్యం పాలైంటారు ఈ నకిలీ మందు తాగడం వల్ల. నకిలీ మందు గవర్నమెంట్ ద్వారా జరగడము భారతదేశ చరిత్రలోనే ఇప్పటి వరకు ఏ ఒక్కరు చేయలేదు, ఏ ప్రభుత్వంలో జరగలేదు, ఇప్పటివరకు ఎవరు వినలేదు. ప్రెస్ వాళ్ళు మీరు కూడా చూసే ఉంటారు. ప్రతి గ్రామంలో, ప్రతి తాలూకాలో, ప్రతి పట్టణంలో, ప్రతి నగరంలో నకిలీ కర్మాగారాలు ఉన్నాయో లేదో అన్నది తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తనిఖీ చేయాలి, తనిఖీ చేసి పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకున్నట్టయితే దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై పర్సెంట్ తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా జైలుకు పోతారు. ఎందుకంటే ఒక ప్రదేశంలో ఇంత పెద్ద కర్మాగారము నకిలీ మందు తయారు చేస్తుందంటే దాని వెనకాల తెలుగుదేశం పార్టీ యొక్క ఎమ్మెల్యే హస్తం తప్పకుండా ఉంటుంది. కావాల్సి మీరు కావాల్సి వెళ్ళి మీరు మీడియా మిత్రులందరూ కూడా అది చెక్ చేయొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు నకిలీ మద్యం మీద ఈ రోజుకి పదహైదు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వము తెలుగుదేశం బడాబాబుల జోబులోకి నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లు వెళ్ళింది కుంభకోణం. అంటే ఈ డబ్బులు వాళ్ళు సంపాదించి మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఈ నాలుగు సంవత్సరాల్లో మిగిలిన నాలుగు సంవత్సరాలు నలభై వేల కోట్లు ఆర్జించాలని ఈ కుంభకోణంలో క్లియర్గా ప్రస్ఫుటమవుతుంది. అంటే నా నలభై వేల కోట్ల డబ్బులు వాళ్ళు తిన్నారంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. ఎందుకంటే ఆ మందు తాగిన మనుషులు చనిపోవడము, అనారోగ్యం పాలవడము జరుగుతుంది. ఈరోజే మేము ఎక్సైజ్ ఆఫీసర్ గారికి చెప్పాము, సార్ మీరు ఇమీడియట్గా కానీ యాక్షన్ తీసుకొని నందికొట్కూరు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే కల్తీ మద్యం జరుగుతుందో, కల్తీ మద్యం అమ్ముతున్నారో వైన్ షాపులో తనిఖీ చేసి మీరు తప్పకుండా దీన్ని అరికట్టాలి. అరికట్టని పక్షాన ఎవరైనా నకిలీ మందు తాగి చనిపోతే ఆ మనిషి యొక్క డెడ్ బాడీని తీసుకొచ్చి ఇక్కడే ధర్నా చేస్తామని ఆయనకు కూడా మేము వార్నింగ్ ఇచ్చాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి చేతిలో తుత్తులు. వాళ్ళు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. ఆయన కూడా ఇప్పుడు చెప్తున్నారు, రండి ఇప్పుడే బ్రాహ్మణ కొట్టుకూరు పోదాము, కలీమన్ను సార్ చెప్పినట్టు స్కూల్ పక్కనే ఒక వైన్ షాప్ ఉంది, స్కూల్ పిల్లలు కూడా తాగుతున్నారు, దానివల్ల వెళ్ళి చూద్దాము, అది చాలా దగ్గరగా ఉందంటే మేము కొలత వేసాము, చాలా దూరంలో ఉందంటారు. అలా అంటే అన్నప్పుడు ఇప్పుడు వెంటనే బయలుదేరారు. ఎందుకంటే బ్రాహ్మణ కొట్టుకూరులో మన జడ్పీసీ గారు అక్కడే ఉంటారు, రోజు చూస్తుంది, వాళ్ళ పిల్లలు కూడా అక్కడే చదువుకుంటుంటారు. ఇప్పుడు రమ్మంటే ఆయన రాలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళగానే ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తారు, ఎందుకు వెళ్ళావని వాళ్ళకి అంటుతారు, ట్రాన్స్ఫర్లు, వాళ్ళకి టర్మినేషన్లు. అంటే ఎంత ఘోరమైనటువంటి ఒక నెట్వర్క్లో ప్రజా ఆరోగ్యం ఇప్పుడు సమస్యను పడిందంటే నేను అందరికీ పిలిపిస్తున్నాను, నందికొట్కూరు ప్రజల్లో వాళ్ళందరికీ, ప్రజలు ఎవరెవరైతే మందు తాగుతున్నారో ఆపండి. ఈ ప్రభుత్వము మిమ్మల్ని చంపాలని ప్రయత్నం చేస్తుంది. అక్కడ పురుగుల మందేమో ఎండ్రిని పురుగులు చంపడానికి వాడితే ఈ మందు మనుషులు చంపడానికి వాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏం ఆయనకు తెలీదా? నకిలీ మద్యం తయారు చేస్తే నకిలీ మద్యంలో ఏం ఇంప్యూరిటీస్ ఉంటాయి, ఏం ఇంప్యూరిటీస్ తయారు తయారితే లివర్ కిడ్నీ ఎట్లా చెడిపోతాయి, మెథనాల్ కానీ ఉంటే రాత్రి మందు తాగితే పొద్దునకి కళ్ళు చెడిపోతాయి, కళ్ళు కనపడవు. నేను సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాను, ఏ గవర్నమెంట్ ఎట్లా చేస్తుందో మనకు అనవసరం, మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. మీరందరూ నా ప్రజలు, మీరు మీ ఆరోగ్యాలు ముఖ్యం కాబట్టి అందరూ కూడా మందుని బ్యాన్ చేయండి. మీకు ఏదో క్షణిక ఆనందం కోసం అది కానీ తాగారనుకో, ఏ మందులో ఏ విషపూరితమైన పదార్థం ఉందో ఎవరికి తెలియదు, టక్కని ప్రాణాలు పోవచ్చు, లివర్ చెడిపోవచ్చు, కిడ్నీ చెడిపోవచ్చు, ప్యాంక్రియాటైటిస్ రావచ్చు, కళ్ళు కూడా చెడిపోవచ్చు. నేను ఒకటే చెప్తున్నాను ప్రజలందరికీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసే వైఖరిని మనం తిప్పికొడతా ఉంటాం, కానీ మీ ఆరోగ్యాలు మీరు చూసుకోవాలి. నా విన్నపం ఒకటే ప్రజలందరికీ, మీ ఆరోగ్యాలు జాగ్రత్త కాపాడండి. ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. కాకపోతే కాకపోతే ఈ ఉద్యమం ఈ రోజు మొదలైంది కదా, ఈరోజు ఐదు వందల మందితో మొదలైంది ఈ ఉద్యమము, వచ్చే వారానికల్లా ఐదు వేల మందితో. ఎందుకంటే నేను నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకే కాదు, తెలుగుదేశం వాళ్ళు కూడా పిలిపిస్తున్నారు. వాళ్ళలో మద్యం తాగేవాళ్ళు లేదు, అమాయక ప్రజలు ఉన్నారు, వాళ్ళలో లీడర్లు ఉన్నారు, చిన్న చిన్న లీడర్లు ఈ చీప్ లిక్కరే తాగుతారు, వాళ్ళ ఆరోగ్యాలు కూడా చాలా ప్రాబ్లంలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి వాళ్ళ లీడర్ ఏం చేస్తున్నాడో, వాళ్ళ లీడర్స్ అందరూ ఇది ఎందుకు అరికట్టలేరో తప్పకుండా చూసుకోవాలి.
ఈ పిలుపునిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ జరగబోయే ఉద్యమంకి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రతి ప్రజలు రావాలి బయటికి. ఇది వెంటనే అరికట్టాలి. ఎందుకంటే నిన్నే చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక స్కానింగ్ మిషన్ స్టార్ట్ చేశారు. దాన్ని తీసుకెళ్ళి మీరు ఆ మందు మీద మందు బాటిల్ మీద ఉన్న స్కానింగ్ మిషన్ని స్కాన్ చేస్తే అది ఇన్వాలిడ్ అని వస్తే అది నకిలీది, వ్యాలిడ్ అని వస్తే అది కరెక్ట్ అయింది. సో దీంట్లో కూడా వీళ్ళు స్కామ్ చేస్తారు. అది కూడా క్యూఆర్ కోడ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మొబైల్లో. మీరు ఒకవేళ తాగాలనుకుంటే అది క్యూఆర్ కోడ్ చూసుకొని అది వ్యాలిడా ఇన్వాలిడా చూసుకోండి. కానీ నేను మళ్ళీ విన్నవించుకుంటాను, మందుకు దూరంగా ఉండండి. మందు మంచిది కాదు. మందు మందు తాగడం వల్ల ఏ విధమైన ఆనందం ఉండదు. క్షణిక క్షణిక ఆనందం కోసం జీవితాన్ని పాడు చేసుకుంటారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ మందు వైఖరి ఇమ్మీడియట్గా ఆపాలి. దానికి ఏదో సిట్ అని ఒకటి వేశారు. ఆ సిట్ అంటే సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు ఏమి చెయ్యరు. ఫైనల్గా ఏమీ జరగలేదు, అంత నియంత్రణలో ఉందంటారు. కానీ నాలుగు పట్టుబడ్డాయి ఇప్పటికీ. ఆ నాలుగు పట్టుబడ్డాయి అంటే ఎన్ని ఉన్నాయో ఈ నకిలీ కేంద్రాలు మనకు తెలియదు. ఈ కర్మాగారాలు మొత్తం మూసేయాలని తప్పకుండా హెచ్చరిస్తున్నాము ఈ గవర్నమెంట్ని. వెంటనే యుద్ధ ప్రాతిపదికపై మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ వాళ్ళు మొత్తం అటాక్ చేసి అన్ని దాడులు చేసి ఈ నకిలీ మందు ఎక్కడెక్కడ ఉందో అన్ని లైసెన్స్ని ఇచ్చేసి దాని వెనక ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ తెలుగుదేశం బడాబాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము విన్నవించుకుంటూ హెచ్చరిస్తూ ఈ అవకాశం మీ అందరికి కూడా నమస్కారం.